Hi guys, welcome back to my channel V R vlogs and kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి టేస్టీగా స్పైసీగా ఉండే మెంతి చట్నీ అండి. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ఫస్ట్లీ పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోకి పది పచ్చిమిర్చి, ఐదు ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. సో ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు యాడ్ చేయడం వల్ల చట్నీకి మంచి టేస్ట్ వస్తుందండి. సో ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ మెంతి ఆకుల్ని యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రెష్గా ఉన్న ఆకులు యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది చట్నీ. సో ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అలానే ఆయిల్లో ఈ ఆకులని ఫ్రై చేసుకోవడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది చట్నీకి. సో ఫైనల్గా టెన్ మినిట్స్ తర్వాత ఇలా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుందాం. తర్వాత అదే ప్యాన్లోకి మళ్ళీ one tablespoon oil add చేసుకొని ఒక ఐదు మీడియం సైజులో ఉన్న టమాటాలని చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లిని పొట్టు తీసినవి యాడ్ చేసుకోవాలండి. వీటితో పాటు ఒక లెమన్ సైజులో ఉన్న చింతపండును యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఇందులోనే one teaspoon salt add చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే టమాటాలు అనేవి త్వరగా మగ్గుతాయి అన్నమాట. సో మూత పెట్టేసుకొని ఒక five minutes medium to low flame మధ్యలో ఉడికించుకుంటే సరిపోతుందండి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో టూ మినిట్స్ తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం చల్లార్చుకున్న మెంతి ఆకుల్ని మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. వీటితో పాటు మనకు టేస్ట్కి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని కొంచెం నార్మల్గా మిక్స్ చేసుకోవాలి, బాగా మెత్తగా కాకుండా. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం చల్లార్చుకున్న టమాటా మిశ్రమాన్ని అంతటిని ఈ మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక త్రీ పల్సెస్ ఇస్తే సరిపోతుందండి, బాగా మెత్తగా గ్రైండ్ చేయకూడదు. సో ఇప్పుడు దీనిని వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చట్నీకి కావాల్సిన పోపును ప్రిపేర్ చేసుకుందామండి. పోపు గిన్నెను పొయ్యి పైన పెట్టుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపగుళ్ళు, అలాగే రెండు ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగు క్రష్ చేసుకున్న వెల్లుల్లిని యాడ్ చేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత చట్నీలోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటే మనకు టేస్టీ టేస్టీ మెంతి పచ్చడి అనేది రెడీ అవుతుందండి. ఇది వేడి వేడి అన్నంలోకి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. చపాతీలో కూడా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్లోకి కూడా యూజ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.